హాయ్ అండి, ఈరోజు bedsheet మీద అలాగే రెండు పిల్లో కవర్స్ మీద త్రీ డీ పెయింటింగ్ ఎలా వేయాలో చూద్దామండి. దానికోసం అని చెప్పేసి డిజైన్ ముందు రెడీ చేసుకోవాలండి. ఇది నేను సొంతంగా డిజైన్ గీస్తున్నాను. అయితే దానికోసం నేను ఏ ఫోర్ సైజ్ పేపర్ తీసుకున్నా, కానీ అది స్క్వేర్లా డిజైన్ రావాలి కాబట్టి స్క్వేర్ అలాగా కొలతగా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దాంట్లోని చెక్స్ అండి, కొల మీద చెక్స్ గీస్తున్నాను. దీనికి ఇంత కొలత అనేమి ఉండదు, మధ్యకి గీసేసుకొని అలాగ దాన్ని ఇలా డివైడ్ చేసేసుకుంటే ఇలా చెక్స్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. అంటే ఇంచుమించు చెస్ బోర్డు లాగా వచ్చేసిన తర్వాత లోపల చెక్స్ ఉంచేసి, నేను గీత గీసాను కదా, అలా గీత గీసేసి నెక్స్ట్ మధ్యలో గ్యాప్ ఇస్తున్నట్టుగా అది చెరిపేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా. ఆ విధంగా చెరిపేసుకున్నాక లోపల నేను ఒక నెమళ్ళు, రెండు నెమళ్ళు ఉన్నట్టుగా డిజైన్ గీస్తున్నాను అనమాట. ఇదేంటంటే సొంతంగా గీస్తున్నాను కాబట్టి ఇది మీరు వేరే డిజైన్ అయితే డైరెక్ట్గా కార్బన్ పేపర్తో గీసేసుకోవచ్చు. అయితే ఇది నేను ఏంటంటే త్రీ డీ లుక్ తేవడం కోసం అని చెప్పేసి ఈ డిజైన్ని నేను ఒక ఫ్రేమ్ లాగా చేసి ఆ ఫ్రేమ్లోని మధ్యలో నెమళ్ళు ఉంచుతున్నాను. అయితే ఫ్రేమ్ కాస్త బయటకు వచ్చినట్టుగా డిజైన్ గీస్తున్నా. అలాగే చుట్టూతా ఇదిగోండి ఫ్లవర్స్ లీవ్స్ ఉండేలాగా డిజైన్ గీస్తున్నా అనమాట. అయితే ఈ డిజైన్ గీసినప్పుడు చుట్టూ ఒక ఫ్రేమ్ ఇచ్చాను కదా, లోపల ఒక ఫ్రేమ్ ఇచ్చాను, చుట్టూ ఒక ఫ్రేమ్ ఇచ్చాను కదా. ఈ డిజైన్ ఏం చేస్తానంటే కొంచెం ఫ్రేమ్కి బయటకు వచ్చేలాగా చూస్తాను. అలా బయటికి వస్తున్నట్టు ఆకులు అయ్యి బయటకు వస్తున్నట్టు ఎప్పుడైతే ఉందో అది త్రీ డీ లుక్ ఉంటుంది అనమాట. అయితే ఇది త్రీ డీలో చాలా రకాలు ఉంటాయండి. ఎంబోజింగ్ త్రీ డీ ఉంటుంది, నెక్స్ట్ ఏమో నీడ అలా పడుతున్నట్టు త్రీ డీ ఉంటుంది. మీకు ఇది సింపుల్ డిజైన్ అనమాట. ఈ డిజైన్ ప్రకారం ఏంటంటే మీకు త్రీ డీ లుక్ వచ్చేస్తుంది. నేనేం చేశానంటే నేను డిజైన్ గీసుకున్నాక ఒక ట్రేస్ పేపర్ మీద మళ్ళీ పిల్లో కవర్ సైజ్కి దాన్ని మళ్ళీ గీసుకున్నాను అనమాట. ఆ ట్రేస్ పేపర్ ఎందుకంటే గీసుకున్నాను, మామూలు పేపర్ అయితే చిదికిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది, అందుకని ట్రేస్ పేపర్ తీసుకున్నాను. అలాగే వైట్ షీట్ కాబట్టి ఇది దాని మీద ఎల్లో కలర్ కార్బన్ పేపర్ ఉంచాను. ఆ డిజైన్ని ఇలాగా ఎల్లో కలర్ కార్బన్ పేపర్ మీద డిజైన్ పెట్టేసి దాని మీద ఈ డిజైన్స్ గీసేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా నేను గీస్తున్నాను. ఇది కదలకుండా కొంచెం ఇలా పట్టుకొని గీసేస్తే అయిపోద్దండి.
ఈ ఫ్రేమ్ అన్నది మనము త్రీ డీ లుక్ రావడం కోసం అని చెప్పేసి ఆ గీతలు గీసుకోవాల్సి వచ్చింది. ఆ గీతలు కూడా ఈ డిజైన్లు గీసేసిన తర్వాత ఆ గీతలు కూడా గీసుకోవాలి. చుట్టూ గీసేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మధ్యలోనే మనం నెమళ్ళు వేసాం కదండి, ఆ నెమళ్ళు కూడా ప్రింట్ తీసేసుకోవాలి ఈ విధంగా. ఆ ఫ్రేమ్ లుక్ ఇంకా కనపడడం కోసం అని చెప్పేసి ఆ మధ్యలో చిన్న చిన్న హార్ట్ సింబల్స్ లా గీసా అనమాట. చూసారు కదా, రెండు పిల్లో కవర్స్ మీద గీసానండి. ఇప్పుడు బెడ్షీట్ బెడ్షీట్ మీద గీయడానికి కొంచెం ఇబ్బందేనండి, ఎందుకంటే చాలా పెద్ద సైజు కదా. నేనేం చేశానంటే మధ్యకి నా ఒక మడత పెట్టి మళ్ళీ తర్వాత మధ్యకి మడత పెట్టేశాను. మడత పెట్టేసిన తర్వాత అప్పుడు దాన్ని నేను బెడ్షీట్ దగ్గర కొలత తీసుకొని వచ్చి అది ఎంత ఉందో కొలత చూసి నేను ఎంత డిజైన్ వెయ్యాలో అంత తాడు తెచ్చుకున్నాను. ఆ తాడు ప్రకారం నేను గీతలు గీసేసుకుంటున్నాను అనమాట. ఇది ఫ్రీ హ్యాండ్ గీతలేనండి. గీసేసిన తర్వాత ఇలా బెడ్షీట్ మీద వేసి చూసాను అనమాట ఎలా వస్తుంది అనేసి. కరెక్ట్గా బాగా వచ్చింది, సరిపోతుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేస్తాను ఇంకా పెయింటింగ్ వేయడము. కరెక్ట్గా వచ్చిందో లేదో ముందు చూసుకోవడం చాలా బెటర్ అండి, తర్వాత మళ్ళీ అటు ఇటు తప్పు లేకుండాను. ఓకే, నెక్స్ట్ ఏంటంటే ఫ్రేమ్ పెట్టేసి మొత్తం ఎక్కడెక్కడైతే డిజైన్లు గీసామో ఇటు రెండు పిల్లో కల్ కవర్స్, నెక్స్ట్ ఏమో బెడ్షీటు. బెడ్షీట్కి కూడానండి ఈ విధంగా పెయింట్ వేసేసుకోవాలండి చక్కగాను. ఇది ఒకటో నెంబర్ బ్రష్ అండి. ఈ బ్రష్ తోటి ఈ ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ ఉంటాయి కదా, దాంతో నేను ఈ పెయింటింగ్స్ గురించి రీసెంట్గా చాలా వీడియోస్ చేస్తూనే ఉన్నాను. దాని గురించి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, పెయింటింగ్స్ ఏంటన్నది, ఎలా యూస్ చేయాలి ఏంటి అనేసి. చూసారు కదా, లీఫ్ ఒక ఫ్రేమ్కి పక్కకు వచ్చింది. ఫ్రేమ్కి పక్కకి ఎప్పుడైతే వచ్చిందో అది లుక్ ఎలా ఉంటుందంటే త్రీ డీ లుక్ వస్తుంది అనమాట. ఇప్పుడు పెయింటింగు రెండో దానికి కూడా, రెండో పిల్లో కవర్కి కూడా వేసేసుకోవాలండి. రెండు పిల్లో కవర్స్కి కూడా ఇలా సన్నగా మనం ఎక్కడైతే గీతలు పెట్టామో డిజైన్ గీతలు, ప్రతి డిజైన్ గీత మీద కూడా ఈ విధంగా మీరు బ్లాక్ అయితే బ్లాక్, ఏదై ఏ కలర్ అయితే ఆ కలర్ తోటి ఇలా అంచులు వేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ డార్క్ నేవీ బ్లూ వేస్తున్నానండి. నాకు ఎందుకంటే బ్లాక్ కొంచెం సెంటిమెంట్, అందులో బెడ్షీట్ కూడా కదా, అందుకని చెప్పేసి నేను డార్క్ బ్లూ వేస్తున్నాను. మీకు బ్లాక్ ఓకే అనుకుంటే బ్లాక్తో కూడా వేసుకోవచ్చు బోర్డరు.
Bedsheet ఎప్పుడైతే మనం లైట్ కలర్ వేస్తున్నామో యూస్ చేస్తున్నామో దానికి డార్క్ కలర్ బార్డర్లు అయితే వేసుకోవాలండి. ప్రతి డిజైన్లో ఇప్పుడు బెడ్షీట్ మీద గీసాం కదా డిజైన్, దాని మీద నెక్స్ట్ పిల్లో కవర్స్ మీద అన్నిటి మీద కూడా ఈ డిజైన్ మీద సన్నగా ఇలాగా ఒకటో నెంబర్ బ్రష్ తోటి బార్డర్లు అలా వేసేసుకోవాలండి మొత్తం అంతా కూడా. ఎందుకంటే నేను ఈ బెడ్షీట్కి డ్రై షేడ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇది వెట్ షేడ్స్ అనుకోండి, వెట్ షేడ్స్ కన్నా బెడ్షీట్స్కి ఎప్పుడైనా డ్రై షేడ్ చాలా బెటర్ అండి. లుక్ చాలా బాగుంటుంది, తేలిగ్గా అనిపిస్తుంది. ఎప్పుడైనా బెడ్షీట్ అన్నది మనం తేలిగ్గా అనిపించేలాంటి డిజైన్స్ వేసుకోవాలి, కానీ హెవీ డిజైన్స్ పెద్ద పెద్దగా చాలా ఆక్వర్డ్ ఆక్వర్డ్ అని కాదు, చాలా అంటే గాబరా తెచ్చేలాగా ఉండేలాంటివి ఎప్పుడు వేసుకోకూడదు. ప్రశాంతమైనవి వేసుకోవాలి. నెమళ్ళు కూడా చూసారు కదా, నేను చిన్నగా వేసాను. ఎప్పుడు కూడా నెమళ్ళు కానీ ఇంకేమైనా వేసామనుకోండి అవి పెద్ద పెద్దవి ఎప్పుడు వేయకూడదు. ఈ విధంగా పిల్లో కవర్ మీద రెండు పిల్లో కవర్స్కి డిజైన్స్ వేసేసి పెయింట్ వేసేసాను కదా, అయిపోయింది. ఇప్పుడు బెడ్షీట్కి అండి, బెడ్షీట్కి కూడా నేను ఫ్రేమ్ పెట్టి పెయింటింగ్ వేస్తున్నాను. ఈ అంచులు వేసినప్పుడు కానీ లేదా మనము వెట్ షేడ్స్ వేసినప్పుడు కానీ కంపల్సరీ ఫ్రేమ్ వాడాలండి. నెక్స్ట్ ఈ క్లాత్ నాకు షింకు అవ్వేలా లేదనమాట, అందుకని చెప్పి నేను తడపలేదు, లేదంటే ఖచ్చితంగా తడపాలి. ఈ విధంగా మీరు అంచులు చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డిజైన్ గీసేసుకోండి, పెయింట్ వేసేసుకోండి. ఇప్పుడు బెడ్షీట్కి కూడా పెయింట్ వేసేసుకోవడం అయిపోతుందండి. అయిపోయిందండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, నేను డ్రై షేడ్స్ వేస్తున్నాను కాబట్టి ఈ పిల్లో కవర్ లోపల పాతది ఏదైనా పెట్టేసి దాని మీద ఇది పెట్టేసామనుకోండి, దాని మీద మనం డ్రై షేడ్స్ వేయచ్చు. ఇప్పుడు లీఫ్ ఏంటంటే inside to outside dry shade నా ఛానల్లో ఉంటుందండి, షేడ్స్ ఎలా వేయాలి ఏంటనేసి. అయినా కూడా మీకు చెప్తాను చూడండి. Inside to outside shades అంటే ఇలాగా లీఫ్ మధ్యలో నుంచి బయటకు వచ్చేలాగా మనం లైట్గా టచ్ చేయాలండి, ఎక్కువ టచ్ చేయకూడదు. ఇలా ముంచడం, పైకి లోపల నుంచి బయటికి ఇలా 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 అండము వీడియోలో చూపించిన విధంగా. నెక్స్ట్ ఏంటంటే పువ్వు లోపల ఎల్లో కలరు, అది డ్రై షేడ్ అవసరం లేదండి, థిక్గా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా హార్ట్ సింబల్స్లా ఇచ్చాం కదా, వాటన్నిటికీ రెడ్ కలర్ వేసేస్తున్నానండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే నచ్చితే లైక్ చేయండి. మీ వాళ్ళు ఎవరికైనా ఈ వర్క్స్ అన్నీ ఇష్టమైతే షేర్ చేయండి. Follow my channel for healthy and happy life అండి. మంచి మంచి వీడియోలన్నీ మీకు చూపిస్తాను. ఈ షేడ్స్ చూసారు కదా, ఫ్లవర్ మధ్యలోనే ఫ్లవర్ కూడానండి లోపల ఎల్లో వేసేస్తాము. దాని తర్వాత రౌండ్లో ఎల్లో వేసిన తర్వాత ఈ షేడ్స్ ఇలా ఇచ్చేస్తాం అనమాట. అంటే లోపల నుంచి బయటికి ఇలా షేడ్ లాగినట్టుగా రావాలి. మనము షేడ్స్ dry shades ఎప్పుడైతే ఇస్తున్నామో మనం థిక్గా తీసుకోకూడదండి బ్రష్కి. అలాగే బ్రష్ వెడల్పు బ్రష్ తీసుకోవాలి, సన్నం బ్రష్ మీద dry shades రావండి. ఈ కొంచెం వెడల్పు బ్రష్ మనం వేసే డిజైన్ని బట్టి ఆ వెడల్పు పెంచుకోవచ్చు. ఇంకా చుట్టూ డిజైన్ కలర్స్ వేసేసిన తర్వాత ఇంకా పికాక్ అండి. దీనికి కూడా మీరు ఎన్ని కలర్స్ అయినా యూస్ చేయొచ్చు. దీనికి మీరు కలర్ఫుల్గా ఎంత కలర్ఫుల్గా వేసుకుంటే పికాక్ చూడడానికి అంత లుక్ వస్తుందన్నమాట. దీనికి పూర్తి డ్రై షేడ్ వాడలేదు, అలాగనే పూర్తి వెట్ షేడ్ వాడలేదు. ఈ లెగ్స్ వేసినప్పుడు మౌత్కి కొంచెం వెట్ షేడ్ వాడాను, అలాగే మిగతాదంతా డ్రై షేడ్ పెట్టాను. ఈ కలర్స్ అండి మనం ముందు బ్లూ వేసి, లైట్ బ్లూ వేసి, ఆరెంజ్ వేసి, నెక్స్ట్ ఏమో ఎల్లో వేసి, ఆ చుట్టూతా గ్రీన్ కలర్ పెడితే ఈ పించాలు ఉన్నాయి కదండి, అక్కడ చూడ్డానికి చాలా లుక్ వచ్చేస్తుందండి. నెమలి పింఛం లుక్ చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఆ పాట్ కొలంలో ఉన్నట్టుగా వేసాను లైట్గా అలాగా. ఇది ఎప్పుడో ఒకసారి చూసిన గుర్తండి ఈ డిజైన్ ఎక్కడో, ఈ నెమళ్ళది మాత్రం. చుట్టూతది నా సొంత ఐడియానే. ఇదిగోండి పిల్లో కవర్స్ రెండిటికి కలర్స్ వేసాను. ఇప్పుడు బెడ్షీట్కి కలర్స్ వేయడానికి నేను అడుగున ఒక పాత దుప్పటి పెట్టేసుకున్నానండి. ఎందుకంటే దీనికి ఫ్రేమ్ అవసరం లేదు మనం, ఎందుకంటే ఫ్రేమ్ అవసరం లేదు, dry shades కదా వేస్తున్నాము. అదే వెట్ షేడ్స్ అనుకోండి కంపల్సరీ ఫ్రేమ్ ఉండాలండి, లేకపోతే ఏమవుతుందంటే అదేదో ముడుచుకున్నట్టు మనకి క్లాత్ ఒక సాఫ్ట్నెస్ లేకుండా వచ్చేస్తుంది. మ్యాక్సిమం చాలా ఇబ్బంది అవుతుంది మనకి ఫ్రేమ్ లేకుండా వేసుకోవడం వలన. నేను ఇక్కడ డ్రై షేడ్సే వేస్తున్నాను కాబట్టి నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ రాదు కాబట్టి డిజైన్కి ఓకే వేసేస్తున్నాను. ఇది కూడా అంతేనండి, లీఫ్ మధ్యలో గీత ఉంది కదా, గీత మధ్యలో నుంచి ఇలా షేడ్స్ పైకి లాక్కుంటూ రావాలి, లోపల నుంచి బయటకు అనాలండి. ఇవన్నీ కూడా ఇన్సైడ్ టు అవుట్ సైడ్ షేడింగే ఇస్తున్నాను మ్యాక్సిమము, ఎందుకంటే ఇది మనకి లుక్ చూడడానికి బాగుంటుంది dry shades. అలాగే బెడ్షీట్ మీద ఎప్పుడైనా వేసినప్పుడు అండి డ్రై షేడ్స్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి, ఎందుకంటే వెట్ షేడ్స్ అన్నది బెడ్షీట్ అన్నది చాలా పెద్దది ఉంటుంది, వెట్ షేడ్స్ వేయడం అంత కరెక్ట్ కాదు.
ఏమవుతుందంటే పెయింటింగ్ ఎక్కువ పడుతుంది, నెక్స్ట్ అంత చూడడానికి కూడా అంత లుక్ అనిపించదు. ఇలా డ్రై షేడ్స్ అనుకోండి చూడడానికి చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు మొదట వెట్ షేడ్సే వేసేదాన్నండి, మా అమ్మగారికి నచ్చేది కాదు. డ్రై షేడ్సే బాగుంటాయి బెడ్షీట్కి అని మా అమ్మగారే నేర్పించారు ఇలా డ్రై షేడ్స్ వేయడం. ఏదైనా కొంచెం పేరెంట్స్ చెప్పిన వెంటనే వినంగా ఇప్పుడు ఏదో అలా వేస్తున్నా డ్రై షేడ్, చాలా బాగా వచ్చింది అనిపించింది నాకే. మొత్తం లీవ్స్ అన్నిటికీ ముందు వేసేస్తున్నా అండి డ్రై షేడ్స్. ఈ డ్రై షేడ్స్ ఏంటి, వెట్ షేడ్స్ ఏంటి అన్నది మీకు తెలియకపోతే నా ఛానల్లోని క్లాస్ ఉందండి, class one, class two fabric painting, class three, మూడు క్లాసుల్లోనే మొత్తం షేడ్స్ అన్నీ చెప్పాను. ముందు ముందు మళ్ళీ అన్ని షేడ్స్ ఒక క్లాసు లైట్ లైట్గా చెప్తానులేండి. అయితే ఇప్పుడు ఈ లోపల మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అందులో చూడొచ్చు, లేదంటే కామెంట్ సెక్షన్లో అడిగినా కూడా నేను ఏ విషయము నేను చెప్తాను. చూసారా, లోపల నుంచి బయటికి తెచ్చాను షేడింగ్, అదే బాగుంటుందండి. బయటకు వచ్చేసరికి లైట్గా ఉండాలి, లోపల నుంచి కొంచెం థిక్గా స్టార్ట్ చేయాలన్నమాట. మధ్యలో పువ్వుకి పింక్ ఇచ్చాను, ఇటువైపు వైలెట్, అలాగే ఇటువైపు బ్లూ కలరు, అలాగా త్రీ కలర్స్ పువ్వులు సైడు పు మూడు పువ్వులు వేసాను కదా, ఒక్కొక్క పువ్వుకి ఒక్కొక్క కలర్ అనమాట. చాలా స్పీడ్గా అయిపోద్దండి, తొందరగా అయిపోతుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. ఈ మధ్యలో ఎల్లో వేసేసిన తర్వాత ఏం చేశానంటే రెడ్ కలరు సన్నం పే బ్రష్ తోటి చిన్న డాట్స్ పెట్టాను. అలాగే ఈ పువ్వులు వేసాం కదా, పువ్వులకి ఇలాగా రెడ్ కలరు రేకులకి అలా పెట్టేశాను. ఇంకా పెయింటింగ్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకో పక్కకి జరుపుకున్నాం అనుకోండి, మళ్ళీ వేసేసుకోవచ్చు. దానికోసం మనం ఎక్కువ ఫ్రేమ్లో ఏం పెట్టక్కర్లేదు, ఈ షేడ్స్ ఇవ్వడానికి చక్కగా వస్తుంది. అలా జరుపుకుంటూ చుట్టూ వేసేసిన తర్వాత అప్పుడు మధ్యలో నెమళ్ళకి వేయచ్చండి. చెప్పాలంటే బెడ్షీట్స్ కండి ఇలా పెయింటింగే మంచి లుక్ ఇస్తుందండి. ఇందులోనే వైట్ బెడ్షీట్సే కాదు, కలర్స్ కూడా ఉంటాయి. బ్లూ అని, గ్రీన్ అని, అలాగా చాలా కలర్స్ ఉంటాయి.
అయితే నాకు వైటే దొరికింది, అందుకని వైట్ తీసుకున్నాను. అది మీకు చూపించడానికి కూడా బాగుంటుంది వైట్ అయితే. అదే కలర్ అయితే ఇంకా దానికి వేరే డిఫరెంట్గా అనిపిస్తుంది. వైట్ మీద ఒక స్పష్టత ఉంటుంది చూపించడానికి. ఈ నెమలి హార్ట్స్ వేసిన తర్వాత నెమలి పైన ఇవి ఉంటాయి కదా, దానికి రెడ్ కలర్ వేసేసి ఇది ఎంత బ్లూ నెమలి నెక్కి నెక్ కలర్ వేసేసా అనమాట. ఇది కూడా మరీ థిక్గా వేయలేదు, అలాగని మరీ డ్రైగా వేయలేదు. ఎందుకంటే ఈ నెక్ దగ్గర ఏంటంటే మరీ డ్రైగా వేసినా అంత లుక్ రాదండి, కొంచెం కలర్ కనిపించాలి. ఎంతైనా నెమలి రంగులు కనపడకపోతే లుక్ రాదు కదా, అందుకని చెప్పేసి కొంచెం థిక్నెస్ వేసాను అంతే. ఇవన్నీ కూడా ఈ పించాలకి వాటికేను ముందు బ్లూ వేసేసాను, ఆ తర్వాత స్కై బ్లూ వేసాను, ఆ తర్వాత ఇంకా అలాగా కలర్స్ అనమాట, ఎల్లో, ఆరెంజ్, గ్రీను అన్నీ అలా వేసాను అనమాట. ఎందుకంటే ఆ లుక్ రావాలి కదా. చాలా తేలికండి అన్నిటికంటేనండి నెమళ్ళు వేయడం చాలా తేలిక. నెమళ్ళు కలర్స్ కానీ ఇచ్చామనుకోండి చూడడానికి అబ్బా ఎంత బాగుందో అనిపిస్తుంది. కానీ ఒక్కసారి వేసి చూడండి, ఎంత తేలిక అనిపిస్తుంది. చాలా ఫాస్ట్ ఫార్వర్డ్ కొట్టినా కూడానండి వీడియో కొంచెం పెద్దదే వచ్చింది. కానీ ఇంట్రెస్ట్ అయిన వాళ్ళు చూస్తారు కదా, చక్కగా నేర్చుకుంటారు కదా అన్న ఉద్దేశంతో ఎక్కడా వదలకుండా మొత్తం చూపిద్దామని ఇలా చూపించాను. ఇంకా బెడ్షీట్కి డిజైన్ వేయడమే చూపించలేకపోయాను, ఎందుకంటే అది నేను కింద పరిచేసుకొని చాలా ఇబ్బంది పడుతూ వేశాను. కానీ ఎవరు ఇబ్బంది ఏం పడిపోక్కర్లేదు అంతలాగా బెడ్షీట్ మీద అంటే వేసి అలాగా పెన్సిల్తో గీసేసాను. అయితే చూపించడానికి నాకు కుదరలేదు మెయిన్, అందువలన దాని మీద డిజైన్ వేయడం చూపించలేకపోయాను. కానీ పిల్లో కవర్ మీద ఏ విధంగా అయితే వేసి చూపించానో అలాగేనండి ఇది కూడా. మనం ముందు డిజైన్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఇది ఫ్రీ హ్యాండ్, ఫ్రీ హ్యాండ్ మీద పెన్సిల్ తోటి వేసేసాను అనమాట డిజైన్. చిన్న కొలం లాంటి ప్లేస్లోనే ఆ నెమళ్ళు ఉన్నట్టుగా వేసాను అనమాట. కొలంలో వాటర్ కదా, అందుకే లైట్గా స్కై బ్లూ వేసాను, చుట్టూ మట్టిలాగా అయిపోయిందండి డిజైన్. దాన్ని పక్క మీద పరిచేసి చూపిస్తున్నాను మీకు ఎలా ఉంది ఏంటో మీరు చూసి చెప్పాలి తప్పకుండాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఇది ఎలా ఉందో ఏంటో చెప్పండి. ఇప్పుడు ఎప్పుడు ఈ ఉండవు షోకేస్లో ఉంటాయి, వీడియో కోసం అని తీసుకొచ్చి అక్కడ షోగా పెట్టాను.
ఎందుకండి పిల్లో కవర్స్, రెండు పిల్లో కవర్స్, బెడ్షీట్ ఎలా ఉందో ఏంటో డిజైన్ చెప్పండి. ఈ ఫ్రేమ్కి కావాలంటే మీరు లైట్ పింక్ కానీ లైట్ లెమన్ ఎల్లో కానీ ఇచ్చుకోవచ్చండి. అప్పుడు ఇంకా త్రీ డీ లుక్ ఇంకా కనిపిస్తుంది. అయితే నేను వేద్దాం అనుకున్నా, మా పిల్లలు అన్నారు వద్దు ఇలాగే బాగుంది వదిలేసేయ్ అన్నారు. లేకపోతే నేను ఆ ఫ్రేమ్కి లైట్ లెమన్ ఎల్లో కానీ లైట్ పింక్ కానీ ఇద్దాం అనుకున్నా. అప్పుడు ఫ్రేమ్ అంటూ సపరేట్గా కనిపిస్తుంది. ఎప్పుడైతే సపరేట్గా కనిపిస్తుందో మీరు లీవ్స్ అవి బయటకు పెట్టాం కదా మనము, అది త్రీ డీ లుక్ని తెస్తాయి అన్నమాట. పట్టుమని కూర్చుంటే ఒకరోజు రెండు రోజుల్లో వేసేవచ్చండి. కాకపోతే మధ్యలో మనకి ఆడవాళ్ళకి చాలా పనులు ఉంటాయి కదా, పనులన్నీ చేసుకుంటూ కదా ఇవి ఇలాంటి వర్కులు చేసుకోగలము. అందువల్ల నాకు కొంచెం టైం తీసుకున్నదన్నమాట. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.